లో అమ్మాయిలకి సంబంధాలు అబ్బాయిలు వస్తున్నా కూడా, అబ్బాయిలకి సంబంధాలు అమ్మాయిలు వస్తున్నా కూడా ఇంకా ఏదో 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 ఊహాజనితమైన ఆలోచనలో ఉండి మనము సంబంధాలను పోగొట్టుకుంటున్నాం. ఇంతకంటే మంచిది ఇంకా వస్తుందేమో, ఇంకా వస్తుందేమో అన్నటువంటి దృక్పథంతో పోగొట్టుకుంటున్నాము. ఈరోజు మన కమ్యూనిటీ అనేది కనుమరుగయ్యేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇంకో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయితే ఆర్యవైశ్య కమ్యూనిటీ అనేది కనుమరుగయ్యే అవకాశం ఉంది. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు కోరికలు వారు తగ్గట్టు వారి స్థాయిని బట్టి వారు ఎంచుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు కమ్యూనిటీ కనుమరుగయ్యే సిచ్యువేషన్ అనేటటువంటిది వచ్చింది. ఈరోజు జనగాంలో చూస్తే యాభై మంది ఆర్యవైశ్య అబ్బాయిలు ఇతర కులాలను చేసుకునేటటువంటి చేసుకున్నారు. ఇంకా జనగాం ఒకటనే కాదు, ఇంకెక్కడ చూసినా కూడా ఇది పరిస్థితి వస్తుంది. బీసీల వైపు, ఎస్సీల వైపు అబ్బాయిలు, ఆర్యవైశ్య అబ్బాయిలు పోవలసి వస్తుంది. తిరిగి తిరిగి మాట్లాడి మాట్లాడి వాళ్ళ అమ్మాయిల యొక్క కోరికలకు, విపరీతమైనటువంటి కోరికలకు అబ్బాయిలు చేసే మార్గం లేక ఇతర కులాల వైపు మొగ్గు చూపేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇతర కులాలు సంతోషంగా ఆర్యవైశ్య అబ్బాయిలను వారికి ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యాలకు సంతోషపడి చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కానీ మన కమ్యూనిటీ వాళ్ళు మాత్రం ఆలోచన చేసేటటువంటి పరిస్థితిలో ఎంత మాత్రం లేరు. కాబట్టి వారి వారి స్థాయిలను బట్టి, వారి వారి చదువు, వారి వారి స్థాయిలను బట్టి ఎంచుకోనంటే మన యొక్క కమ్యూనిటీ బతికే అవకాశం ఉంది. సెకండ్ మ్యారేజ్ అమ్మాయిలు కూడా జాతకాలని చెప్పేసి ఇంకా ఇంకా ఆస్తులు అని చెప్పేసి ఉన్నటువంటి దాన్ని సరిపోతుందా సరిపోదా అనేటటువంటి చూసుకోవాలి. అంతేగాని ఇంకా ఎక్కువ అనవసరమైనటువంటి ఇంకా ఎక్కువ ఎందుకు చెప్పండి, ఓ ఐదారు కోట్ల ఆస్తి ఉంటుంది అబ్బాయికి, సరిపోదా చెప్పండి? ఇంకా అంతకంటే ఎక్కువ ఇంకేం కావాలి? ఐదారు కోట్ల ఆస్తి ఎంత ఎన్నేండ్ల వరకు తినగలుగుతారు చెప్పండి? మరి ఇట్లా అవసరం లేనటువంటి కోరికలతోటి కులాన్ని ఖరాబ్ చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. కులం అనేది కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకొక పది ఇరవై ఏండ్లు అయితే ఆర్యవైశ్య అనేదే పోదు. మనం సమాజానికి నీతులు చెప్పేటోళ్ళం, సమాజానికి ధర్మం చెప్పేటోళ్ళం, సమాజానికి మంచి చేయాలనుకునేటోళ్ళం. మరి మన విషయానికి వచ్చేసరికి మనం ఈ మూడు పాటించేటటువంటి పరిస్థితులు లేవు. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరి మనసును బాధ పెట్టాలని కాదు, చాలా విపరీతమైనటువంటి ధోరణులకు మన కమ్యూనిటీ పోవడం అనేటటువంటి జరుగుతుంది. ఆర్యవైశ్య అబ్బాయిలు ఇతర కులాల వారిని చేసుకోవాలనే నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీ చాలా మంది ఆర్యవైశ్య అబ్బాయిలు ఇతర కులాల వారిని చేసుకుంటున్నారు. సెకండ్ అమ్మాయిలు కూడా, ఫస్ట్ అమ్మాయిలు, లేట్ మ్యారేజ్ అమ్మాయిలు ఆలోచన చేయకుండా వారి స్థాయికి సరిపోతుందా సరిపోదా అనేటటువంటిది ఒకటి ఎంచుకొని సంబంధాలు కుదుర్చుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. ఈ మెసేజ్ తోటి, ఈ వాయిస్ మెసేజ్ తోటి ఎవరన్నా బాధపడితే నన్ను మన్నించండి. వాస్తవ పరిస్థితులను గ్రహించవలసిందిగా తెలియజేస్తున్నాను.